అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. ఆ సమస్యలు ఏంటి అంటే న్యూ రేషన్ కార్డుకు సంబంధించి, అలాగే స్ప్లిట్టింగ్కి సంబంధించి, అలాగే రేషన్ కార్డులో సభ్యులను యాడ్ చేయాలన్నా, ఈ మూడింటికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రజలు సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఆ సమస్యలు కారణాలు ఏంటి అని మీరు తెలుసుకోవాలంటే దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం ఎక్కువ మందికి రికమెండెడ్ చేసి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీ గురించి చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే ఎవరన్నా కానీ న్యూ రేషన్ కార్డుకు సంబంధించి, అలాగే స్ప్లిట్టింగ్కి సంబంధించి, అలాగే యాడింగ్కి సంబంధించి ఈ మూడు కారణాల చేత ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్లై చేసి ఉంటారో వాళ్ళకి వెంటనే బియ్యం రేషన్ పంపిణీ అనేది రావడం లేదు. వాళ్ళకి 3 నెలల నుంచి రేషన్ పంపిణీ అనేది నిలిపివేయడం జరిగింది. వాళ్ళ వివరాలు నమోదు అయ్యాయి, వాళ్ళకి టీ నెంబర్ వచ్చింది, కానీ వాళ్ళకి రేషన్ బియ్యం అనేది పంపిణీ కావడం లేదు. ఆ కారణం అనేది ఎందుకు అనేది కూడా క్లారిటీగా అధికారులు ఎవరు చెప్పడం లేదు. గతంలో అయితే వాళ్ళకి ఇదే విధంగా ఎవరైతే అప్లై చేసి ఉంటారో వాళ్ళకి రేషన్ కార్డులు లేటుగా వచ్చినా వాళ్ళకి రేషన్ సరుకులు అలాగే రేషన్ పంపిణీ అనేది వెంటనే వాళ్ళకి ఒక నెల కాకుండా నెక్స్ట్ నెలలో అయినా వాళ్ళకి రేషన్ బియ్యం అనేది పంపిణీ చేయడం జరిగేది. వాళ్ళకి రేషన్ కార్డు లేటుగా రావచ్చు, కానీ వాళ్ళకి రేషన్ అనేది వెంటనే శాంక్షన్ అనేది అయ్యేది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అలా లేదన్నమాట. జనవరి నుండి జూన్ వరకు ఒక టైం పీరియడ్ అనేది కేటాయించారు. జూన్ నుండి మళ్ళీ డిసెంబర్ లేదా మళ్ళీ జనవరి వరకు ఒక టైం పీరియడ్ అనేది కేటాయించారు. మీరు జనవరి నుండి జూన్లో ఎవరైతే ఈ మూడు కారణాల చేత న్యూ రేషన్ కార్డు కానీ, స్ప్లిట్టింగ్ కానీ, యాడింగ్ కానీ ఎవరైనా అప్లై చేసి ఉన్నట్లయితే మీకు వెంటనే రేషన్ లేదా నిత్యావసర సరుకులు రావన్నమాట. మీకు జూన్ నెలలో మాత్రం ఒక నెల ముందు మీరు అప్లై చేసి ఉంటే మీకు ఈ రేషన్ పంపిణీ అనేది సరుకులు రావచ్చు. అలాగా మీకు పాత న్యూ రేషన్ కార్డు అంటే మీ యొక్క ఫ్యామిలీ రేషన్ కార్డులో ఇలాగ స్ప్లిట్టింగ్ చేసినట్లయితే మీ యొక్క పాత రేషన్ కార్డులో బియ్యం అనేది అక్కడ కూడా రావడం లేదు. అలాగే స్ప్లిట్టింగ్ చేసినారు కదా, టీ నెంబర్ వచ్చినట్లయితే ఇక్కడ కూడా మీకు రేషన్ పంపిణీ అనేది రావడం లేదు. ఇక్కడ ఈ విధంగా 3 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిత్యావసర సరుకులు నిలిపివేయడం జరిగింది. అలాగే యాడింగ్ కానీ ఎవరైనా సభ్యులు మన రేషన్ కార్డులో యాడ్ చేయాలనుకుంటే వెంటనే వాళ్ళకి నిత్యావసర సరుకులు రావడం లేదన్నమాట. వాళ్ళకి 3 నెలలు లేదా 6 నెలలు అనేది కాల వ్యవధి పడుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించి అలాగే అధికారులు కూడా దీనిపై చర్యలు తీసుకోవాలి. అలాగా ఉన్నట్లయితే మీరు వెంటనే అప్లై చేసుకోవద్దు. మీకు మీ యొక్క ఫ్యామిలీ కార్డులో రేషన్ కార్డు కూడా అక్కడ మీ యొక్క రేషన్ అనేది రావు. అలాగే ఇక్కడ స్ప్లిట్టింగ్ మీరు అప్లై చేసినట్లయితే ఇక్కడ కూడా మీకు రేషన్ అనేది రాదు అని చెప్పి వాళ్ళకి క్లారిటీగా మీరు అవేర్నెస్ ఇచ్చి మీరు ఒక నెల ముందర మీరు అప్లై చేసుకున్నట్లయితే మీరు రేషన్ నష్టపోవాల్సిన అవసరం లేదు అని మీరు అలాగా అధికారులు వాళ్ళకి క్లారిటీగా ఇస్తున్నట్లయితే అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అదే విధంగానే అప్లై చేసుకుంటే అలాగే రేషన్ కార్డు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఈ విధంగా స్ప్లిట్టింగ్ కానీ న్యూ రేషన్ కార్డు కానీ యాడింగ్ కానీ మీరు అప్లై చేసుకున్నట్లయితే వెంటనే మీకు రేషన్ నిత్యావసర సరుకులు రావడం లేదన్నమాట. గతంలో అయితే ఇలా ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళకి రేషన్ కార్డు లేటుగా వచ్చిన వాళ్ళకి రేషన్ పంపిణీ అనేది ఒక నెల కాకుండా మరుసటి నెల నుంచైనా అప్లై చేసిన వెంటనే మరుసటి నెల నుంచైనా వాళ్ళకి రేషన్ పంపిణీ అనేది వచ్చేది. ఈ ప్రభుత్వంలో అలా లేదండి. ఒక టైం పీరియడ్ అనేది పెట్టారు. అది పెట్టారా లేదా ఏదైనా కారణం చేత ఈ విధంగా జరుగుతుందా అనేది అధికారులు కూడా దీనిపై క్లారిటీగా ఇవ్వడం లేదు. దీనిపై ఎవరు స్పందించాలో వారు స్పందిస్తే వెంటనే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మేలు జరగడం జరుగుతుంది. అలాగే ఈ న్యూ రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది అవస్థలు పడుతున్నారు. వెంటనే దీనికి స్పందించి క్లారిటీగా ఇవ్వండి. ఈ విధంగా సమస్య ఉంది కదా, అలాగే ఎక్కడైనా మీకు ఈకేవైసీ కానీ అలాగే ఎక్కడైనా ప్రాబ్లం ఉందని నేను కూడా చెక్ చేయడం జరిగింది. అక్కడ చెక్ చేస్తే ఎటువంటి ప్రాబ్లం లేదని చూపించడం జరిగింది. దీనిపై అధికారులు కూడా క్లారిటీ కూడా ఇవ్వడం లేదు. మళ్ళీ ఈ విధంగా ఎప్పుడైనా రేషన్ అనేది మీరు రేషన్ కార్డు కానీ ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా అవసరం లేదు అని ముందు చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ విధంగా ఎందుకు రేషన్ అనేది ఆపివేయడం జరుగుతుందో అధికారులు కూడా దీనిపై క్లారిటీ ఇస్తే అందరికీ చాలా మంచిది. అలాగే ఈ విధంగా ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇలా ఉంది, మీరు ఒక నెల ముందర అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీరు అప్లై చేస్తే అక్కడ మీరు రేషన్ అనేది నిలిపివేయడం జరుగుతుంది, ఇక్కడ మీకు రేషన్ అనేది రాదు అని చెప్పి మీరు అప్లై చేయించుకుంటే చాలా మంచిది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అధికారులకు కూడా ఈ వీడియో అనేది రీచ్ అవ్వచ్చు. ఇటువంటి సమస్యలపై వారన్నా క్లారిటీగా ఇవ్వచ్చు. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై.